మీనరాశి అంటే రేవతి నక్షత్రంలోని అన్ని పాదాలు, ఉత్తరాభాద్రపద నక్షత్రంలోని అన్ని పాదాలు, పూర్వభాద్రపద నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారందరూ కూడా ఈ మీనరాశికి చెందుతారు. ఈ మీనరాశికి అధిపతి బృహస్పతి అండి, అంటే గురువు. దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. అమ్మాయి అబ్బాయి ఇద్దరూ ఒకే రాశిలో జన్మించినా చక్కగా వివాహం చేసుకోవచ్చు. అయితే కొంతమంది ఎందుకు ఒకే రాశిలో జన్మించిన వారు వివాహం చేసుకోవద్దు అంటారు అంటే, ఒకవేళ భవిష్యత్తులో అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ ఏలినాటి శని జరుగుతున్న సమయంలో శని భగవానుడి యొక్క ప్రభావం అనేది భార్యాభర్తల ఇద్దరి మీద పడటం, దానివల్ల మానసిక స్థితి అనేది అనుకూలంగా లేకపోవటం కానీ, పనులు నిదానంగా జరగటం కానీ, లేదా కెరీర్లో కొన్ని సమస్యలు రావటం కానీ, ఇలాంటివన్నీ కూడా ఇద్దరి మీద ఒకేసారి పడతాయి. కాబట్టి ఆ ఒత్తిడి వల్ల ఇద్దరి మధ్య ఏదైనా చిన్న సమస్య వచ్చినా అది చిలికి చిలికి గాలివానలాగా మారుతుంది అని ఒకే ఒక్క ఉద్దేశంతో ఒకే రాశిలో జన్మించిన వారు వివాహం చేసుకోవద్దు అంటారే తప్ప ఎటువంటి దోషము లేదండి. మీనరాశిలో జన్మించిన అబ్బాయి మీనరాశిలో జన్మించిన అమ్మాయిని చక్కగా వివాహం చేసుకోవచ్చు. గురువు ఆధిపత్యాన్ని వహిస్తున్నాడు, దానికి తోడు మనస్తత్వాలు అనేవి ఇద్దరిలో ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి కాబట్టి వైవాహిక జీవితం కూడా అనుకూలంగానే ఉంటుంది. అయితే ఈ మీనరాశి వారితో వచ్చిన చిన్న చిక్కు ఏంటంటేనండి, వారిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కాస్త తక్కువగా ఉంటుంది. దానికి తోడు ద్విస్వభావ రాశి అంటారు, అంటే ద్వంద్వ స్వభావాలు గలవారు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఐదు నిమిషాల ముందు బాగానే ఉంటారు, ఐదు నిమిషాల తర్వాత వెంటనే చిటుక్కున వారి మనసు అనేది మారిపోతుంది. ఇప్పటి వరకు ఆనందంగా ఉన్న ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే కాస్త కోపంగా ఉంటారు. ఇంతలోనే ఏదో గుర్తు తెచ్చుకుని బాధపడతారు. ఐదు నిమిషాల ముందు నవ్వుతూ మాట్లాడతారు, ఇంతలోనే ఎవరో తెలియని వారిలాగా బిహేవ్ చేస్తారు. అంటే వారి మానసిక స్థితి అనేది కాస్త నిలకడగా ఉండదండి. దానికి తోడు వారిలో ఎంత సామర్థ్యం ఉన్నా, గురువు ఇచ్చేటువంటి తెలివితేటలు ఉన్నా, ఆదర్శవంతమైనటువంటి వ్యక్తులుగా ఎదిగినప్పటికీ కూడా ఎంతో కొంత ఆత్మవిశ్వాస స్థాయి అనేది తక్కువగా ఉంటుంది, కాన్ఫిడెన్స్ అనేది తక్కువగా ఉంటుంది. అందుకే జీవితంలో మీరు ఎప్పుడైనా చూసినట్లయితే మీనరాశి వారు ఎంత కష్టపడ్డా, వారికి ఎంత సామర్థ్యం ఉన్నా, ఎంత నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా వారికంటే తక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళేమో మంచి స్థాయిలోకి వెళ్తారు. దానికి గల కారణం వీరిలో ఉండేటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువగా ఉండటమేనండి. అలాగే వీరిలో ఉండేటువంటి మంచి లక్షణం ఏంటంటే, ముఖ్యంగా వివాహం అయిన తర్వాత జీవితంలో రిస్క్ తీసుకోవటానికి వెనకాడతారు. చిన్న విషయంలో నిర్ణయం తీసుకోవటానికైనా సరే ఎక్కువగా ఆలోచన చేస్తారు. దానివల్ల ఒడిదుడుకుల నుండి తప్పించుకున్న వారు అవుతారు. అయితే ఈ మీనరాశి వారికి స్త్రీలైనా పురుషులైనా సరే డబ్బు, ఆస్తి ఇవన్నీ పక్కన పెడితే అన్నిటికంటే దేనికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు అంటే అందం కంటే కూడా మానసిక ప్రశాంతతకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అందుకే జీవితంలో రిస్కులు తీసుకోవటానికి వెనకాడతారండి. కొన్నిసార్లు చేతిదాకా వచ్చిన అవకాశాలను కూడా వదిలేసుకుంటారు. అయినప్పటికీ కూడా జీవితంలో వీరికి ఎమోషనల్గా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు కనుక జీవిత భాగస్వామిగా దొరికితే లేదా కుటుంబ సభ్యులుగా దొరికితే మంచి స్థాయికి చేరుకునే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఎందుకు ఎమోషనల్గా సపోర్ట్ చేసేవారిని కోరుకుంటారు అంటే మీనరాశి వారు పుట్టుకతోనే భావోద్వేగ స్వభావం కలవారండి. కొంచెం కోపం వచ్చినా తట్టుకోగలుగుతారేమో కానీ బాధ వస్తే మాత్రం వెంటనే ఏడుస్తారు. లేదా వెంటనే పక్కన ఎవరో ఒకరు ఉండాలి, కుటుంబ సభ్యులు కానీ ఎవరో ఒకరు ఉంటే వారితో పంచుకుంటే వీరికి కాస్త మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే చిన్న విషయానికి కూడా నొచ్చుకునేటువంటి స్వభావం కలవారు. చాలా సెన్సిటివ్ మనుషులుగా చెప్పవచ్చు. మగవారైనప్పటికీ కూడా పైకి కనిపించినప్పటికీ కూడా లోపల ఏదైనా చిన్న మాట అంటే వెంటనే నొచ్చుకుంటారు, లోపల బాధపడతారు. వీరికి సహజంగా కోపం రాదు. ఒకవేళ కోపం వస్తే అది ప్రళయాన్ని తలపిస్తుంది అని చెప్పవచ్చు. ఎవరైనా వ్యక్తి వీరి విషయంలో ఏదైనా తప్పు చేసినా లేకపోతే చులకనగా చూసినా ఒకటి రెండు సార్లు క్షమిస్తారు. ఎందుకంటే కోపం అంత త్వరగా రాదండి వీరికి, కాస్త సహనం ఎక్కువే. మూడవసారి మళ్ళీ అదే తప్పు చేశారనుకోండి, ఇక వారిని జీవితంలో క్షమించరు. ఈ మీనరాశి వారు పైకి విధేయతతో అనుకూలతలతో కనిపించినప్పటికీ కూడా లోపల అంతర్గతంగా మాత్రం గొప్ప సామర్థ్యాన్ని కలిగి ఉంటారండి. ఎందుకంటే దేవగురువు అయినటువంటి బృహస్పతి ఈ రాశికి ఆధిపత్యాన్ని వహిస్తుంది. వీరు యవ్వన వయసులో ఉన్నప్పుడు కానీ వివాహం ముందు కానీ ఆధ్యాత్మిక విషయాలపైన పెద్దగా ఆసక్తి కనబరచకపోయినా వివాహం అయిన తర్వాత లేదా వీరి జీవితంలోని రెండవ సగంలో ఆధ్యాత్మిక అంశాలపైన ఎక్కువగా ఆసక్తిని చూపిస్తారు. అలాగే నీటి ప్రదేశాలకు వెళ్ళటానికి ఎక్కువగా ఇష్టపడతారండి. ఎప్పుడూ కూడా వీరు ఎక్కువ మంది స్నేహితులను కోరుకోరు. తక్కువ మంది స్నేహితులు ఉన్నా పర్వాలేదు, కానీ నమ్మకమైన వారు ఉండాలి, మంచి స్నేహితులను ఎంచుకోవాలి అనుకుంటారు. అంటే జీవితంలో ఒక రకమైనటువంటి ఇన్సెక్యూర్ ఫీలింగ్ అనేది వీరికి ఉంటుందండి. మోసపోతానేమో, లేకపోతే వీరు నన్ను మోసం చేస్తారేమో, నేను ఈ మాట అంటే వీరు నొచ్చుకుంటారేమో, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారోనని ఒక రకమైనటువంటి ఇంట్రోవర్ట్స్గా చెప్పవచ్చండి. అందుకే ఆ స్వభావం వల్లే వారి మనసులో ఉన్న ఉద్దేశాన్ని అంత త్వరగా అందరి ముందు బయట పెట్టలేకపోతారు, లోపల దాచుకుంటారు. వారి సొంత వారైతేనే వారి మనసులో ఉన్నాయన్నీ కూడా పంచుకుంటారు. అయితే కొన్నిసార్లు ఎక్కువగా వాదించే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఒక విషయాన్ని అంతటితో వదిలేయరు. ఖచ్చితంగా నా తప్పు లేదు అని నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు.
అలాగే వీరికి మంచి ఊహాశక్తి ఉంటుందండి. ఎలాంటి వాతావరణంలోనైనా సరే సర్దుకోగలుగుతారు. అయితే కుటుంబ సభ్యులతో ఉన్నప్పుడు ఒకలా ప్రవర్తిస్తారు, కుటుంబ సభ్యులు లేనప్పుడు ఇంకొకలాగా ప్రవర్తిస్తారు. వీరి జీవితంలో ఎక్కువగా వచ్చే అనారోగ్య సమస్యలు ఏమంటేనండి, జాయింట్ పెయిన్స్ కానీ, ఆర్థరైటిస్ కానీ, తలనొప్పి కానీ, పాదాలకు సంబంధించిన సమస్యలు ముఖ్యంగా ఈ రాశి వారిని ఎక్కువగా బాధ పెడతాయి. ఇటుపక్క మీనరాశి వారే, అటుపక్క కూడా మీనరాశి వారే కాబట్టి ఇద్దరి లక్షణాలు అనేవి ఇంచుమించు ఒకేలాగా ఉంటాయండి. ఇద్దరిది కొద్దిగా సర్దుకుపోయే మనస్తత్వం. మేషరాశి వారి మాదిరిగా కానీ సింహరాశి వారి మాదిరిగా కానీ దూకుడు మనస్తత్వం కాదు. ఒక నిమిషం ఆలోచన చేస్తారు, ఎదుటివారి యొక్క అభిప్రాయాలను వింటారు, ఎదుటివారు బాధపడుతున్నా అర్థం చేసుకోగలుగుతారు. మెయిన్గా వీరు ఎమోషనల్గా బాగా కనెక్ట్ అవుతారండి బయట వారికి. ఒకవేళ అదే ఈ మీనరాశి వారికి అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎమోషనల్గా వీరిని సపోర్ట్ చేయగలిగేటువంటి జీవిత భాగస్వామి దొరికితే వీరి జీవితం అనుకూలంగా ఉంటుంది అని చెప్పవచ్చు. అంటే వైవాహిక జీవితం అనేది బాగుంటుంది అని చెప్పవచ్చు. వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటేనండి, అణిగిమణిగి ఉండేవారిని జీవిత భాగస్వామిగా పెద్దగా ఇష్టపడరు. అలా అని నాదే ఆధిపత్యం ఉండాలి, నాదే అప్పర్ హ్యాండ్ ఉండాలి అని కోరుకోరు. వారు కోరుకునేదల్లా ఎమోషనల్గా నాకు సపోర్ట్ చేయాలి, నాతో దురుసుగా మాట్లాడకూడదు. ఎందుకంటే గొడవలకు ఆవడ దూరంలో ఉండే మనుషులు వీరు. అయితే వీరి జీవితంలో పైకి ఎదగటానికి గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటేనండి, ఒకటి, జరిగిపోయిన వాటి గురించి గుర్తు చేసుకుని టైం వేస్ట్ చేసుకోవద్దు. కొన్నిసార్లు ఏం చేస్తారంటే గతంలో జరిగిపోయినవి కూడా గుర్తు చేసుకుని వాటి గురించి బాధపడటం కానీ, వారు బాధపడిందే కాకుండా వారి జీవిత భాగస్వామికి చెప్పి వారి మైండ్ పాడు చేయడం కానీ ఇలాంటివి చేస్తారు. అదొక్కటి మానుకోవాలండి. గతం గతహ అనుకోండి, భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి. ఈ రోజు ఏం జరుగుతుంది, రేపు ఏం చేయబోతున్నాం, దీనిపైనే శ్రద్ధ పెట్టడం మంచిది. రెండవది, మరీ ఎమోషనల్గా ఉండకపోవటం. మనం ఒకరికి బలహీనంగా కనిపిస్తే మన్నే టార్గెట్ చేస్తారు. లోపల ఎంత భయం ఉన్నా, కాన్ఫిడెన్స్ తక్కువగా ఉన్నప్పటికీ కూడా బయటికి మాత్రం చాలా ధైర్యంగా కనిపించేలాగా చూసుకోండి. మూడవది, ప్రతి చిన్న విషయానికి కూడా అలగటం. కొన్నిసార్లు ఈ మీనరాశి వారిని చూస్తే చిన్నపిల్లల మనస్తత్వం లాగా అనిపిస్తుందండి. అలాగే జీవితంలో రిస్క్ తీసుకోవటానికి వెనకాడతారు కాబట్టి కొన్ని అవకాశాలు చేతిదాకా వచ్చినా జార విడుస్తారు. అంతే తప్ప మీన మీనరాశుల్లో జన్మించిన వారు వివాహం చేసుకుంటే అనుకూలంగానే ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతారు. ఎమోషనల్గా కొన్నిసార్లు ఇద్దరూ వీక్ అయినప్పటికీ కూడా ఒకరికొకరు ధైర్యాన్ని చెప్పుకోగలుగుతారు. పెద్ద పెద్ద గొడవలు అయితే సూచించట్లేదండి. అయితే ఈ రెండు రాశులకు ఆధిపత్యాన్ని గురువు వహిస్తున్నాడు కాబట్టి మానసిక ప్రశాంతత పైన ఎక్కువగా దృష్టి పెట్టండి. ఆధ్యాత్మిక వైపు అడుగులు వేయండి.